నమస్తే, welcome to D B C News Telugu. Siddipet M R O ఆఫీస్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన పూజల హరికృష్ణ. పూర్తి వివరాల్లోకి వెళ్తే, సిద్దిపేట నియోజకవర్గంలోని ఎంతో మంది ప్రజలు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయానికి పలుమార్లు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో జరుగుతున్న పనితీరును, ప్రజా సమస్యలపై బాధ్యతగా వ్యవహరించకుండా ప్రతి పనిలో జాప్యం చేయడమే కాకుండా సమయపాలన పాటించడం లేదని మా దృష్టికి తేవడంతో పూజల హరికృష్ణ మాట్లాడుతూ, నా వంతు బాధ్యతగా ఒక పౌరునిగా తెలుసుకుందామని సిద్దిపేట ఎంఆర్ఓ ఆఫీస్ని పర్యవేక్షించగా సమయం పదకొండు అయినా అధికారులు విధులకు హాజరు కాలేదని, ఇలాంటివి మళ్లీ పునరావృతమైతే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అధికారులపై చర్యలు ఉంటాయని మీడియా ముఖంగా కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గం ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు హెచ్చరించడం జరిగింది.
మా జియో చూపిస్తాను. క్వార్టర్ టు లెవెన్ టైమింగ్ ఉందంటే మీరు ఆ జియో కాపీ చూపించండి. గవర్నమెంట్ ఇచ్చిన జియో కాపీ చూపించండి. తెలుసుకునేందుకమ్మా మీరు అంటారు కదా క్వార్టర్ టు లెవెన్ అంటే ఆ జియో కాపీ ఇవ్వండి. ఇప్పుడు పదకొండు గంటలకు రావాలని. సరే, అదొక సబ్జెక్ట్.
మేము
రెండోది రికార్డ్ ఇన్ఛార్జ్ అని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
అవును సార్. One one year
one year నుంచి. నాకు వచ్చిన కంప్లైంట్స్ ప్రజల నుంచి ఏదైనా రికార్డ్ అడిగితే రికార్డ్ సమాధానం వేయండి.
ఫైల్స్ చెప్తున్నా సార్.
ఫైల్స్ ఏం రావు. ఫైల్స్ లోపల ఏం రాసినాయో వాళ్ళు రికార్డ్ తీసుకోరు. వాళ్ళు ఫైల్స్ లోపల ఏమున్నాయో వాళ్ళు రికార్డ్ తీసుకోరు. మీ వర్షనే వాళ్ళు తీసుకుంటారు. రికార్డ్స్ ఎందుకు మాయమైపోతున్నాయి తల్లి?
మాయమైపోతున్నాయి అంటే ఉన్న రికార్డ్ వెరిఫై చేసి ఏదైతుందో అది ఇవ్వగలుగుతున్నాం సార్.
చూడు తల్లి, నా ఆఫీస్కి వస్తారు ప్రజలు. నా అంతలో నేను రాలేదు. నా క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఎంతోమంది ఇక్కడికి వచ్చి సార్ మేము ఎంఆర్ ఆఫీస్ పోతున్నాము, ఏదైనా తీసుకొని పోతే మాకు ఒకటే సమాధానం చెప్తున్నాం, నీ రికార్డు లేదు, నీ రికార్డు దొరుకుతలేదు అని అంటారు. దొరుకుతలేదు అంటే what is the meaning of దొరుకుతలేదు అంటే రికార్డు మాయమైపోయిందా లేకపోతే మనమే కా ఉండడు ఉండడు నేను అడిగే క్వశ్చన్ తర్వాత మీరు ఆన్సర్.
అంటే డిఆర్కు క్లోజ్ ఉన్నాయే చూస్తాం సార్.
అంటే రికార్డు దొరుకుతలేదా లేదా మనమే కావాలని స్కిప్ చేస్తున్నాము?
మనం చేయడానికి ఏం లేదు సార్.
మరి
అది రౌండ్ రౌండ్ అప్ అయితేనే మేము ఫైల్ వెతకగలుగుతాము. రౌండ్ అప్ చేస్తున్నాము, లేని మాత్రము లేదు అని రాసిస్తున్నాం.
మీరు ఇస్తే నేను ఎందుకు వస్తా ఈరోజు?
నాకు ఏం అవసరము? ప్రజలు నా దగ్గర ప్రజలు నా దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తున్నారు?
మే తీస్తున్నాం సార్.
మరి రికార్డ్స్ ఆఫీస్ సెక్షన్ ఆఫీసర్కి పోతే మీ రికార్డ్స్ రావట్లేదు ఎందుకు చెప్తా ఉన్నారు?
ఇగో ఈనాడు సార్, ఈ నంబర్ది మాకు అప్లికేషన్ పెడితే ఉంది కాబట్టి తీసినాం.
లేదు లేదు అంటే దానికి కారణం ఏంటి?
ఉంటేనే అంటే అప్పుడు రికార్డ్ ఎవరు చేసారో క్లోజ్ చేసుకోవాలి కదా సార్.
నేను ఒక అప్లికేషన్ ఇచ్చినమ్మా, నేను ఒక అప్లికేషన్ ఇచ్చిన, నా రికార్డు గురించి ఇచ్చిన, ఆ రికార్డు దొరకలేదు అంటే దాని అర్థం ఏంటి? రికార్డు మాయమైపోయిందా లేకపోతే? మండలంలో గల ఎంఆర్ఓ ఆఫీసును విజిట్ చేయడం జరిగింది. ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంతోమంది ప్రజలు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఉన్నటువంటి యాజ్ నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా, గతంలో నేను ఇక్కడి నుంచి సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాను. కాబట్టి ఒక పౌరునిగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో అసలు అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేరా అసలు విషయం తెలుసుకుందామని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు, సీనియర్ నాయకులు బొమ్మల యాదగిరి, కలీముద్దీన్ గారు మేమందరం కూడా రావడం జరిగింది. వాస్తవానికి ప్రభుత్వ అధికారులు పదిన్నరకు ఆఫీసులకు రావాలి, కానీ పదకొండు అవుతున్నా కూడా ఇప్పటికి కూడా అధికారులు ఎవరు లేరు. డీటీ గారు లేరు, ఎంఆర్ఓ గారు లేరు, ఇప్పుడు రిజిస్టర్ గారు మీదే మీ ఆర్ఏ గారు లేరు, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ ఒకరిద్దరు ఉన్నారు. అంటే అధికారులు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వాన్ని బద్నాం చేసే కార్యక్రమాలు చేసే ప్రక్రియలో ఉన్నట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే అధికారులకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రభుత్వంలో ప్రజలు మనం నమ్మి అధికారం ఇచ్చినప్పుడు మనము ప్రభుత్వ అధికారులకంతా ప్రజలకు అందుబాటులో ఉండి వారు ఏ సమస్యను తీసుకొని మన ఆఫీసుకు వచ్చినా తక్షణమే వారికి రెస్పాన్సిబిలిటీగా ఉండే విధంగా అధికారులు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్య పరిష్కరించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు పదే పదే రివ్యూ మీటింగ్లో చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటికీ ముఖ్యంగా ఈ సిద్దిపేట నియోజకవర్గంలో ఇంకా కొంతమంది అధికారులు, అంటే నేను అందరినీ అధికారులు అనట్లేదు, ఇంకా కొంతమంది అధికారులు పాత ప్రభుత్వంలో పనిచేసే విధంగా ఇంకా వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ అలవాటు అయింది వారికి, కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా అదే అలవాటు చేసుకుంటా ఉండడం మాత్రం చాలా తప్పు. ముమ్మాటికి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదలకు సేవ చేయడానికి మేము మనం అందరం ఉన్నాం. కాబట్టి దయచేసి ఇలాంటి పునరావృతం కాకుండా మేము మళ్ళీ ఈ విషయాన్ని వెంటనే కలెక్టర్ దృష్టి గారికి తీసుకెళ్ళి మంత్రుల దృష్టికి తీసుకుపోవడానికి మేము ఈరోజు కంకణబద్దులైనాం. ఈరోజు ముఖ్యంగా ఎంఆర్ఓ ఆఫీస్లో ఈరోజు అక్కడ ఉన్న ఆఫీసర్ని ఒకరు సంజయ్ గారు ఉంటే నేను అడగడం జరిగింది, రోజు ఎన్ని డాక్యుమెంట్స్ అవుతున్నాయి, ఎన్ని రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, ఎన్ని నాలా కన్వర్షన్స్ కొడుతున్నారు, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్స్ వస్తే ఐస్ ఫర్ నామ్స్ ప్రకారం మీరు ఏడు రోజుల్లో ఇవ్వాలని మీరు అంటుంటే మళ్ళీ నెలలైనా కూడా ఎందుకు ఇస్తలేరని నేను ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. దానికి సమాధానం లేదు.
ఈరోజు నోటరీ తీసుకొని వచ్చి వాళ్ళు పహానీ సర్టిఫికెట్కి మనం ఎన్ని రోజులకి ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏడు రోజుల లోపల పహానీ సర్టిఫికెట్ రెండు రోజుల లోపల ఇవ్వాలని వాళ్ళు అంటున్నారు. కానీ పహానీ సర్టిఫికేట్ కూడా రెండు నెలలు మూడు నెలలు ఎందుకు దింపించుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు ప్రజలంతా నా ఆఫీస్ వద్దకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తా ఉంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ను నేను విజిట్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ గారి, డీటీ గారిని, ఆర్ఏ కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఇలాంటి వ్యవస్థను దయచేసి మార్చుకోండి. మీ ప్రభుత్వ అధికారులకు ఏమన్నా సమస్య ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. మేము కూడా మంత్రుల దగ్గరకు తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి మీ ప్రభుత్వ మా ప్రభుత్వ అధికారులను కాపాడుకునే బాధ్యత కూడా మాది ఉంటుంది. కాబట్టి మీ బాధ్యత ఏంది? ప్రజలకు సేవ చేసే బాధ్యత మీది. ప్ర ప్రజల కష్టంతో మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు అందుబాటులో ఉండే బాధ్యత మీది. ఇలా ఇవన్నీ మర్చిపోయి మా ఇష్టానుసారంగా మేము వ్యవహరిస్తాము, టైం టైం పంక్చువాలిటీ లేకుండా ఆఫీసులోకి వస్తాము, ఆఫీసుల చుట్టూ ప్రజలను దింపుకుంటామంటే సహించేది లేదు. ఇలాంటి ఇలాంటిది మళ్ళీ పునరావృతం అయితే ఖచ్చితంగా ఏ అధికారులు అయితే ఇంకా బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ వారికి కుమ్మక్కై పని చేస్తారో వారి మీద ఖచ్చితంగా కఠిన చర్య ఉండబోతుందని నేను హెచ్చరిస్తా ఉన్నా.